నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా డే చాలా ఎర్లీగా స్టార్ట్ అయింది, అది కూడా 3:30. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కి నాకు గుర్తున్నంత వరకు ఫస్ట్ టైం అనుకుంటా వంటలు చేయడానికి ఇంత పొద్దున్నే లేవటం. నేను లేచేసరికి దేవి అయితే ఆల్రెడీ రైస్ పెట్టేసింది, పులిహోర చేద్దామని.
మేమైతే ఒకటే అనుకున్నాము, పిల్లలకి మాత్రం లంచ్ బాక్స్లో ఆయిల్ ఫుడ్స్ అస్సలు పెట్టకూడదని.
ఎందుకంటే
ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఆఫ్టర్నూన్ టైం ఎండ గట్టిగా కొడుతుంది కదా, ఈ ఎండకి ఆయిల్ ఫుడ్స్ తిన్నారంటే దాహం ఎక్కువగా వస్తుంది.
అది
అందుకే చపాతీ ఇంకా పులిహోర అయితే ఇష్టంగా తింటారు, అందులోనూ ఎలాంటి ఇబ్బంది ఉండదు జర్నీలో అనేసి.
నిజానికి ఇప్పుడు మేము పిండిలో ఆయిల్ పోయాము, కానీ ఈరోజు పోయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా దూరం వెళ్తారు కదా, పిల్లలు ఇష్టంగా తినాలంటే కొంచెం స్మూత్గా ఉన్నాయంటే ఇంకా బాగా తింటారనేసి. చపాతీలోకి కాంబినేషన్గా టమాటా చట్నీ చేయమని వాళ్ళే ఆర్డర్ వేశారు. ఇంకా వాళ్ళు ఆర్డర్ వేశాక చేయకపోతే ఖచ్చితంగా తినరు. ఇంట్లో ఉన్నప్పుడు అంటే వదిలేయండి, కానీ బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తినాలి కాబట్టి వాళ్ళకి నచ్చింది చేయటమే బెటర్.
టమాటా చట్నీ
నేను నార్మల్గా కాకుండా అందులో పల్లీలు వేసి చేస్తే ఇంకా ఇష్టపడతారు.
చపాతీలన్నీ రాకేలోపు దేవి ఆల్రెడీ చట్నీ అయితే చేసేసింది, ఇంకా పులిహోర చేస్తుంది కదా, అందుకే నేనేమో ఇంకోవైపు చపాతీలు చేయడం అయితే స్టార్ట్ చేసిన. అదేంటో ఈ బిజీ లైఫ్ కి 4 స్టవ్లు ఉండడం వల్ల సరిపోయింది, కానీ లేదంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే మేమేమో ఫామ్ దగ్గర నుంచి లేటుగా వస్తాము, ఇంకా అన్ని ఒకేసారి స్టవ్ పైన పెట్టేస్తాము.
ఏది
నిజం చెప్పాలంటే ఈ 4 స్టవ్ల పైన పెట్టినా కూడా ఒక్కొక్కసారి పని వెనకబడిపోతుంది. అంతే కదా, కాలం మారే కొద్దీ పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. పరిస్థితులతో పాటు మనం కూడా మారాలి, లేదంటే ఈ లోకంలో సర్వే అవ్వలేం కదా. ఈ స్టవ్ గురించి కాదు, లైఫ్ గురించి నేను చెప్పేది. అదేంటో అందరూ చపాతీ రౌండ్గా రాదని బాధపడతారు, నాకేమో రౌండ్గా వస్తుంది కానీ కాలవడం రాదు. ఇప్పుడిప్పుడే మంచిగా కాల్చడం అయితే నేర్చుకుంటున్నాను. చపాతీ కాల్చడంలో ఏముంది అంటారా? లేదు లేదు, ఏ చిన్న పనైనా కూడా పర్ఫెక్ట్గా చేస్తేనే అది బ్యూటిఫుల్ ఫినిష్ అవుతుంది. ఎందుకంటే చపాతీలు కాలకపోయినా కష్టమే, పూర్తిగా కాలినా కష్టమే కదా, ఏదైనా సరే నేర్చుకోవాల్సిందే. పనిలో మేము బిజీగా ఉంటే మా పెద్దోడైతే వెనుక నుంచి వచ్చేసిండు. వాడికి టూర్కి వెళ్తున్నానన్న ఎగ్జైట్మెంట్లో కాలు నేలపైన అయితే అస్సలు వాలట్లేవు. 2 డేస్ నుంచి స్టార్ట్ చేశాడు, ఇంకా ఎల్లుండే వెళ్ళేది, ఇంకా రేపే వెళ్ళేది అనేసి పట్టి.
2 నిండు
నిజానికి ఆ ఎగ్జైట్మెంట్లో వాడు నిద్రనన్నా పోయాడో లేదో అసలుకి.
నిద్రమబ్బు ఏం కనిపిస్తలే, అందుకే పడుకున్నా.
నిద్ర మబ్బులు ఏం కనిపిస్తలే మరి, ఎందుకు ఒకసేపు పడుకోపు, ఇంకా టైం కాలే. పోనా, నిద్ర సరిపోదే, కాసేపు పడుకోపో.
తగ్గింది.
కాసేపు తగ్గిందా?
నిద్రమబ్బు తగ్గింది.
బ్రష్ చేసుకోపో అయితే. వేసుకుంటావా? వేసుకోవా? నిజం చెప్పాలంటే పిల్లల్ని ఇలా మేం లేకుండా పంపించడం ఇదే ఫస్ట్ టైము. వాళ్ళకేమో అన్నీ చూస్తామన్న ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, కానీ మాకేమో చాలా భయం వేస్తుంది. మాకైతే చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే మేము లేకుండా పిల్లల్ని అంత దూరం పంపించడము. టీచర్స్ ఎంత బాగా చూసుకున్నా కూడా మనలాగైతే అస్సలు చూసుకోలేరు కదా.
పిల్లలు
పిల్లలు లేచినప్పటి నుంచి వెళ్ళే వరకు అసలు ఎన్నిసార్లు జాగ్రత్తలు చెప్తున్నామో మేము, మాకైతే చాలా కంగారు. వెళ్ళేది వన్ డే అయినా కూడా అసలు చాలా టెన్షన్గా ఉండే మాకు.
ఉండే
మా పెద్దోడైతే ఫస్ట్ ఎగ్జైట్మెంట్లో లేసాడు, కానీ మా చిన్నోడితో వచ్చింది కష్టం.
అను
అనుకున్నాను వాడికి ఉన్న ఎగ్జైట్మెంట్ తోటి లేస్తాడులే అనేసి అనుకున్నాను, అనుకున్నట్టుగానే లేసాడు. కొంచెం ఇల్లు చిందర వందరగా ఉంది, స్కిప్ చేసేయండి, ఎందుకంటే టైం లేక రాత్రి 11 o'clock కి బట్టలన్నీ మడత పెట్టేసి అట్లానే పెట్టేసినాం.
టైం
సర్దే ఓపిక లేక ఇంకా సర్దుకోవాలి పిల్లల్ని పంపించిన తర్వాత. అదేంటో మా చిన్నోని ఇండిపెండెన్స్ డే అప్పుడు, రిపబ్లిక్ డే అప్పుడు, ఏదైనా పని ఉన్నప్పుడు లేరా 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 అంటే అస్సలు లేవడు. అలాంటిది ఈరోజు టూర్కి వెళ్ళాలి కదరా లే అనంగానే లేచినాడు.
అంతే
అంతే కదా, ఇష్టమైన దానికోసం ఎంత ఓపిక వస్తుందో మరి. లేవంగానే నేను పోను అంటాడేమో అనుకున్నాను, కానీ అస్సలు లేదు. వాళ్ళిద్దరు మాత్రం ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఒకరిని మించి ఒకరు నేను రెడీ అవుతానంటే ఫస్ట్ నేనే రెడీ అవుతానని అనుకుంటున్నారు.
ఇవన్నీ
అన్ని పక్కన పెడితే ఇంత చలిలో 6 o'clock లోపి పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర చేర్చాలంట. మామూలుగానే 7 o'clock వరకు చలి చంపేస్తుంది. అలాంటిది పిల్లల్ని అంత దూరము చలిలో డ్రాప్ చేయాలి అంటేనే చాలా భయం వేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేచినప్పటి నుంచి బయటికే వెళ్ళలేదు. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాము. ఏదో అర్ధరాత్రి బయటకు వచ్చినట్టుగా ఉంది.
ఈరోజు ఇంటి పక్కనే చిన్న ఫంక్షన్, అక్కడ కూడా అటెండ్ అవ్వాలి. అంతేకాకుండా గుడికి కూడా వెళ్ళాలన్నమాట.
చాలా పనులు ఉన్నాయి కానీ ఇంకా పిల్లల్ని అయితే ఫస్ట్ అయితే రెడీ చేస్తున్నాము. వీళ్ళని రెడీ చేస్తుంటే అనిపించింది అబ్బా, నార్మల్గా స్కూల్కి రెడీ అవ్వండిరా అంటే తిప్పి తిప్పి అర్పిస్తారు. కానీ ఈరోజు మాత్రం పొద్దున్నే లేచి స్నానం చేసి ఎంత బుద్ధిమంతుల్లా రెడీ అవుతున్నారు. రోజు ఇలా రెడీ అయితే మాకు సగం తలకాయ నొప్పి అయితే తగ్గుతుంది కదా. కానీ రెడీ అవ్వరు. వాళ్ళకి నచ్చినప్పుడు మాత్రం మంచిగా రెడీ అవుతారు. మేము టైంకి రెడీ చేస్తామో లేదో అనుకున్నాము, వీళ్ళు ఎంత సతాయిస్తారో అనుకున్నాం, కానీ అస్సలు సతాయించలేదు.
ఇష్టం లేకపోయినా ఈ ఏజ్ లో టూర్ కి ఒప్పుకున్నామంటే ఒకటే ఒక రీజన్, ఈ బిజీ లైఫ్ లో పిల్లలు పొందాల్సిన హ్యాపీనెస్ ని దూరం చేయకూడదన్న ఒక్క ఉద్దేశంతోనే.
మనకున్న
ఈ ఏజ్ లో మేము పక్కన లేకుండా అంత దూరం పంపించడం చాలా భయమైంది మాకు.
ఈ ముందే వీళ్ళు వెళ్ళేదేమో జూ పార్క్కి, ఇంకా ఎక్కువగా నడవాల్సిందే ఉంటుంది అందులో చూడాలంటే. అందులోనూ అక్కడ వాటర్ దొరుకుతాయో లేదో అనేసి కొంచెం టెన్షన్ ఉండే అనమాట. ఎంతైనా మన పిల్లల్ని మనం చూసుకున్నట్టుగా ఎవరైతే చూసుకోలేరు కదా.
ఎవరైనా బయటికి వెళ్ళిన తర్వాత వాకిలి ఇల్లు ఊడ్చకూడదు అనేసి అంటారు కదా,
అంతకుముందే నేనైతే వాకిలి ఊడ్చి వాటర్ కూడా చల్లేసిన. ఇంక ఇప్పుడైతే ముగ్గు వేయటమే.
నా కెమెరా
కెమెరా అయితే అంత క్లారిటీగా లేదు, కొంచెం అడ్జస్ట్ అయిపోయింది. అండ్ బియ్యం పిండితో వేస్తున్నాను కాబట్టి అంత బ్రైట్గా అయితే కనిపించట్లేదు. ఈ రోజు ముగ్గు వేయడానికి ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా బియ్యం పిండితో అయితే ముగ్గు వేస్తున్నాను, అందుకే కొంచెం లేట్ అవుతుంది వేయడానికి.
పొద్దున్నే 6 అయిందంటే చాలు ఇంకా గుడిలో పాటలు అయితే స్టార్ట్ అయిపోతాయి.
లింగాల్లో ఉన్నప్పుడు మాత్రం గుడి పక్కనే ఉండుంటే ఎంత బాగుండో, తొందరగా గుడి దగ్గరికి వెళ్ళేసి వచ్చేవాళ్ళం అనుకునే వాళ్ళం.
కానీ
ఊర్లోకి వచ్చిన తర్వాత గుడి పక్కనే ఉంది, కానీ వెళ్ళే తీరిక అస్సలు లేదు.
అందుకే
దూరం దగ్గర మ్యాటర్ కాదు, మనకు వీలవుతుందా మనకు ఓపిక ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఏదైనా ఉండి ఓపిక ఉందంటే ఖచ్చితంగా గుడికి అయితే వెళ్తాము.
టైం
అటు ఈరోజు మేమైతే గుడికి వెళ్తున్నాము, ఎందుకంటే మా అన్న కొడుకు స్వామిది ఇడుముడి అయితే ఉంది, అందుకనేసి వెళ్తున్నాము. ఫైనల్లీ గంట సేపు కష్టపడి ఒక కొత్త ముగ్గు అయితే వేసినాను. ఎట్లుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ముగ్గు వేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పొద్దున్న లేసి చేసిన సందడంతా సర్దేసరికి తెల్లారిపోయింది.
ఇంకా దేవి వాళ్ళు రాలేదని బయటకు వచ్చి ఎదురు చూస్తున్నాను, కానీ అస్సలు రాలేదు. ఇంకా మా నాన్న ఆ గ్యాప్లోనే పాలు తీసుకొస్తే చాయ్ అయితే పెట్టేస్తాను.
మా ఇంట్లో
ఇంట్లో మాత్రం అందరికీ ఫస్ట్ బ్రష్ చేయగానే చాయ్ తాగే అలవాటు ఉంది. అందరూ ఫస్ట్గా చాయ్ తాగి అన్ని పనులు మొదలు పెడతారు. నాకు ఏదైనా నచ్చిందంటే అది కన్ఫామ్గా కాన్ఫిడెంట్గా చేస్తాం కదా. అలానే నేను చాయ్ పెట్టేటప్పుడు మాత్రం కాన్ఫిడెంట్గా చక్కెర చాయ్ పత్తి వేస్తా. టేస్ట్ ఎంత బాగుంటుందో అన్ని పర్ఫెక్ట్గా సరిపోతాయి ఎప్పుడు కూడా.
దేంట్లో ఈ మధ్య మాత్రం వేడివేడిగా చాయ్ తాగడం కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటున్నాను.
కాసేపు అలా ఎండలో కూర్చొని
చాయ్ బిస్కెట్ తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందో. నాకు మాత్రం చాయ్ తాగినంత సేపు స్వర్గంలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. చాయ్ అంటే అంత ఇష్టం మరి నాకు. ఈ రోజు పొద్దున్నే అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఫామ్ దగ్గర పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి 11:30 అలా అయింది. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వెళ్తున్నాను. చెప్పినాను కదా గుడికి అయితే వెళ్ళాలి అనేసి. ఎందుకో తెలియదు పొద్దున్నుంచి తలంతా భారంగా ఉంది. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ వేడివేడిగా చాయ్ తాగేసాను. నేను కరెక్ట్ గా షూట్ చేయను కానీ ఒకవేళ డే మొత్తంలో షూట్ చేస్తే ఎన్నిసార్లు చాయ్ తాగుతానో లెక్కనే ఉండదు.
ఇంకా
చెప్పాను కదా గుడి దగ్గరికి అయితే వెళ్ళాలనేసి, దానికోసమే దేవి అయితే ఇల్లంతా తూడ్చేస్తుంది. తూడ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోదాం అనేసి ఇల్లు తుడుస్తుంది. ఇంకా వీలు లేదు, తక్కువ టైం ఉందని ఇంట్లో పూజ అయితే ఏం చేయట్లేము. డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతాను. ఆ తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్తాము.
ఎప్పట్లానే
ఈ రోజు కూడా చాలా లేట్గా అయితే గుడి దగ్గరికి వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ సగం ఇడుముడు అయితే అయిపోయింది అనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అయితే టెంకాయ కొట్టుకొని దేవుడికి మొక్కేసి బయటికి వచ్చిన తర్వాత బయట అయితే భజన చేస్తున్నారు. దేవుడికి నైవేద్యం అలా పెడుతున్నారు అనమాట. నేను చాలా మంది వస్తారేమో అనుకున్నాను కానీ చాలా తక్కువ మంది వచ్చిండే అనమాట. దేవుణ్ణి మొక్కుతుండగానే స్వాములు వచ్చి బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి అని అన్నారు.
నా తండ్రి కైలాసవాసుడే, నా తండ్రి కైలాసవాసుడే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జటాజూటం నుండి, జటాజూటం నుండి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఉద్భవించినటువంటి, ఉద్భవించినటువంటి ఓం నమః శివాయ. ఓ వీరభద్రుండా, ఓ వీరభద్రుండా, ఓం నమః శివాయ.
చూసారు కదా దేవుడికి ఎంత మంచిగా చెప్తున్నారో. అట్లా చెప్పినప్పుడు అయితే నాకు గూల్స్ బంప్స్ అయితే వచ్చిండే అనమాట.
ఇడుముడు
అయిపోయిన తర్వాత అక్కడే అన్నదానం పెడితే ఇంకా తినేసి ఇంటికైతే వచ్చి కాస్త ఫ్రెష్ అప్ అయిపోయాము. మళ్ళీ చెప్పాను కదా ఇంటి పక్కనే ఫంక్షన్ అయితే ఉందనేసి ఇంకా ఫంక్షన్కి అయితే అందరం కలిసి వెళ్ళాము.
చెప్పాను
ఫంక్షన్ అయిపోయాక ఫామ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొని అయితే వెళ్ళాము.
నార్మల్గా
మనం ఎంత పని చేసినా అలసట రాదు కానీ ఇలా ఫంక్షన్స్కి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది.
అస్సలు
ఓపిక లేదు కానీ పని మాత్రం చాలా ఉంది. ఇంకా ఫామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఐస్ క్రీమ్ తినేసాము.
నేను
ఐస్ క్రీమ్ తింటుంటే మా రాకీ గాడు ఒకటే అరుస్తున్నాడు నాకు పెట్టవా అనేసి. సమ్మర్ ఇంకా స్టార్ట్ అవ్వనే లేదు కానీ ఇంకా ఇదే నా first ice cream. Full enjoy చేస్తూ తిన్నాను నేను. ఫామ్ దగ్గరకు వచ్చేసరికి సగం మెల్ట్ అయిపోయిండే, ఇంకొంచెం కూల్గా ఉండుంటే చాలా బాగుండేది.
అండ్.
వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. వెళ్ళే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. Bye bye.